Hello friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వంట ఏం చేద్దామా అని చెప్పి గార్డెన్లోకి వెళ్ళి చుట్టూ చూస్తే ఇలాగా nalleru కొమ్మలు అనేవి చాలా ఫ్రెష్గా అయితే కనిపించాయండి. దీంతో ఈరోజు చట్నీ చేసి మీకు కూడా దాన్ని షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో nalleru కొమ్మలు అయితే మంచిగా ఫ్రెష్ ఫ్రెష్గా ఉండేవన్నీ కట్ చేసుకున్నానండి. ఇంత వయ్యారంగా చేతుల్లో అయితే అటు ఇటు తిప్పుతున్నాను కదా, కాకపోతే తర్వాత తెలిసొచ్చింది అంత గట్టిగా అయితే పట్టుకోకూడదని. ఎందుకంటే ఈ కొమ్మలు అనేవి కొంచెం చేతులకైతే కోసుకుంటాయండి. అది అప్పుడు నాకైతే తెలీదు. చాలా స్టైల్గా తీసుకొని అన్ని ఫొటోస్ అయితే బాగానే తీసుకున్నాను. వీడియో కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఈ nalleru చెట్లు అనేవి పొలాల్లో సైడ్ కంచెలుగా కూడా చాలా బాగా పెరుగుతాయండి. మామూలుగా చూస్తే ఇవి పిచ్చి చెట్లు అని అనుకుంటారు. నేను కూడా అలాగే అనుకునేదాన్ని. కానీ దీన్ని తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి అని తెలిసిన తర్వాత దీన్నైతే మేము కూడా వంటల్లోకి అయితే చేర్చేసుకున్నాము. అండ్ దీన్నైతే నేను ఇంట్లో చెట్టు కూడా పెట్టేశానండి. చాలా బాగా ఇలాగైతే వస్తూ ఉంటుంది. కాకపోతే కొంచెం లేట్ ప్రాసెస్ అండి ఇవి పెరగడం అయితే. కానీ ఇవి కొమ్మలు మాత్రం ఇలాగ పడేస్తే అలాగ మొలిచేస్తాయండి. అంత ఈజీగా అయితే గ్రో అవుతాయి. అందుకే ఇవి ఎక్కడంటే అక్కడ బాగానే మొలుస్తూ ఉంటాయి. చాలామందికి అయితే తెలియదు. బట్ ఇప్పుడైతే మీరు ఈ వంట అయితే చూసేసి ఎప్పుడన్నా ఇది కనిపిస్తే ఖచ్చితంగా చేసుకొని తినేయండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి మాత్రం. అండ్ ఎముకలు కూడా చాలా బలంగా అయితే అవుతాయి దీన్ని తినడం వల్ల. ఈ nalleru చెట్టు అనేది పక్కా మెడిసినల్ ప్లాంట్ అండి. మనం మెడిసిన్ అయినా సరే ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. ఈ చట్నీ కూడా అంతే, రోజు అంతంత అయితే తినేయకూడదు. కానీ మనకి సరిపడినంత ఒక స్పూన్ అంతవరకు అయితే సరిపోతుందన్నమాట. మరి ఎక్కువ కూడా తీసుకోవద్దు, ఏదైనా కూడా అంతే కదా. సో దీనైతే క్లీన్ చేయడం కొంచెం ప్రాసెస్ అనండి. బట్ చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా మనము మొత్తం తొక్కు అయితే తీసేసుకోవాలి. అండ్ ఈ ఎడ్జెస్ అనేవి కొంచెం షార్ప్గా అయితే ఉంటాయండి. కాబట్టి మనకు తెలియకుండానే మన స్కిన్ అనేది కొంచెం కట్ అవుతుందండి. దానివల్ల మనకి చెయ్యి అనేది కొంచెం దురదలాగా అనిపిస్తుంది. కాబట్టి మీరు చేతికి కొంచెం ఏదైనా ఆయిల్ అయితే అప్లై చేసుకునేసి వీటిని అయితే క్లీన్ చేసుకుంటే మనకి చెయ్యి దురదలు కానీ కొంచెం మంట కానీ అంతేం ఉండవన్నమాట. ఇంకా మీరు గ్లౌజెస్ వాడే పని అయితే అవైనా వాడుకోవచ్చు. నార్మల్గా చేసే వాళ్ళకి చెప్తున్నాను అనమాట. ఇలాగ మొత్తం పైన తొక్కంతా తీసేయాలి. ఇలాగ కానీ మనం తొక్కు తీయకపోతే చట్నీ అనేది కొంచెం మనం తినేటప్పుడు కొంచెం నాలుకకి ఇరిటేషన్గా అనిపిస్తుందండి. కాబట్టి ఇలాగా కొంచెం నిదానమైనా పర్వాలేదు, తొక్కు అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసుకోవాలి. దీనికి చిన్న చిన్న ఆకులు కూడా వస్తాయండి. చట్నీలోకి మనం ఆకులు కూడా వేసేసుకోవచ్చు. సో ఫైనల్లీ ఇలాగా మొత్తం అన్ని తొక్కు అయితే తీసేయాలి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ కానీ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా my mom diaries అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. మనం పచ్చడి ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. పాన్ పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. దీనికి ఏమీ ఎక్కువ ఆయిల్ ఏమీ అవసరం లేదు. మనకు ఆ ముక్కలు అనేవి వేగేలాగైతే సరిపోతుందనమాట. దీంట్లోకి కొన్ని మినపప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. మనకు ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఒక 2-3 కొమ్మలు అయితే సరిపోతాయండి, ఎక్కువ ఏమీ అవసరం లేదు. దానికి ఒక చిన్న గ్లాసు మినపప్పు వేసుకొని దాంట్లోకే కొన్ని ఎండుమిర్చి కూడా వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించేసుకోవాలండి. ఇలాగా చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో కొంచెం స్లో ఫ్లేమ్లోనే ఇవన్నీ వేయించేసుకోవాలి. అంటే ఒక్కొక్కటి అయితే వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేస్తే అన్నీ మాడిపోతాయి కాబట్టి కొంచెం ఇవైతే వేయించేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. దీంట్లోకే నేను చిన్న ఉల్లిపాయలు అయితే వేస్తున్నానండి. మీ ఇంట్లో పెద్ద ఉల్లిపాయలు ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. ఆనియన్, సాంబార్ ఆనియన్ అయితే ఉన్నాయి ఇంట్లో, అవని చెప్పి వేసాను నేను. సో దాంట్లోకే కొన్ని వెల్లుల్లిపాయలు, మనం కట్ చేసి పెట్టుకున్న nalleru ముక్కల్ని కూడా వేసేసుకొని కొంతసేపు అయితే వేయించుకోవాలి. దాంట్లోకే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోవాలండి. ఏ పచ్చడికైనా మనం చింతపండు వేస్తేనే అదైతే టేస్ట్ అనేది మనకు బాగా తెలుస్తుంది అనమాట. సో మనం దాంట్లోకే చింతపండు కూడా వేసేసుకొని కొంచెం స్లో ఫ్లేమ్లోనే ఈ ముక్కలన్నీ బాగా వేగేలాగా అయితే వేయించుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టయితే వేయించుకోవద్దండి. అలాగని చెప్పి మరీ డీప్ ఫ్రై అయితే మనం చేయకూడదు, ఎందుకంటే దాంట్లో ఉన్న మెడిసినల్ క్వాలిటీస్ అన్నీ పోతాయన్నమాట. సో కొంచెం అయితే మనకి వేగిన తర్వాత కొంచెం చల్లారబెట్టుకుని దాన్ని కూడా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలండి. మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని దాంట్లోకి కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసేసుకొని మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మీకు కావాలంటే రోట్లో అయినా కూడా దంచేసుకోవచ్చండి. సో మనకు తొందరగా అయిపోయే ప్రాసెస్ కావాలి కాబట్టి నేను మిక్సీకి అయితే వేసి చూపిస్తున్నాను. దీంట్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం మిక్సీ పట్టామంటే కొంచెం మెత్తగా అయితే అయిపోతుందండి ఈ చట్నీ అనేది. సో ఫైనల్లీ ఈజీగా అయిపోయిండే చట్నీ. మనకు చట్నీ క్వాంటిటీ ఎక్కువ కావాలి అంటే మినపప్పు అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. దానికి తగ్గట్టు nalleru ముక్కలు కూడా వేసుకోవాలి. నేను కొంచెం అయితే చేసి చూపిస్తున్నాను. దీనికి మనం పోపేసుకుంటే ఈ చట్నీ టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. దానికి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ప్యాన్లో దాంట్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కొన్ని పచ్చెనపప్పు అయితే వేసేసుకొని దాంట్లోకే కొన్ని కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి కూడా వేసేసుకొని కొంతసేపు అయితే వేయించేసుకోవాలండి. పోపు అయితే దీంట్లోకి మీకు కావాల్సింటే ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా టేస్ట్ కోసం నేనైతే యాడ్ చేయట్లేదండి. ఏ పచ్చళ్ళలోకైనా ఇంగు కూడా కొంచెం యాడ్ చేసామంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. బట్ నేనైతే యాడ్ చేయలేదు. ఇలా పోపు వేసుకుని పెట్టామంటే మనకి చట్నీ అనేది మినిమం 10 డేస్ అయితే ఎక్కడికి పోకుండా చాలా బాగా టేస్ట్తో అలాగే ఉంటుందండి. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ చట్నీ అనేది ఈ రోజు నైట్ చేస్తే రేపు పొద్దున్న తింటే టేస్ట్ అనేది మనకు బాగా తెలుస్తుందండి. అప్పటికప్పుడైతే కొంచెం మన నాలుక అనేది ఆ టేస్ట్ అనేది గ్రాప్ చేసుకోలేదు. కాబట్టి మీరు చట్నీ తినాలి అనుకున్నప్పుడు ముందు రోజు నైట్ లేకపోతే ఈవినింగ్ తినాలనుకుంటే ఈరోజు మార్నింగ్ అలాగైతే చేసి పెట్టుకోండి. ఈ చట్నీ కొంచెం ఊరితేనే ఉప్పు, కారం, పులుపు అన్నీ అనేది మనకి బాగా తెలుస్తుంది. కాబట్టి ఇలా అయితే చేసి పెట్టుకోండి. అండ్ ఈ చట్నీ అనేది మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలోకి చాలా బాగా టేస్ట్ అనేది బాగా తెలుస్తుందండి. అండ్ దీన్ని తినడం వల్ల ఖచ్చితంగా మనకి హెల్త్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఎముకలు కూడా చాలా బలంగా అయితే తయారవుతాయి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి కొత్త కొత్త వింత వింత వెరైటీ వంటకాల కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మొత్తం చూసారంటే వీడియో నచ్చితేనే చూసింటారు. సో వీడియో నచ్చింటే ఖచ్చితంగా లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. పిచ్చి మొక్క అనుకునే వాళ్ళకైతే దీంతో కూడా చట్నీ చేసుకొని తినొచ్చు అని చెప్పేయండి. అండ్ ఫైనల్లీ అందరికీ హ్యాపీ కుకింగ్. సో మళ్ళీ వీడియోస్తో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.